BODHI ప్రేక్షకులకు శ్రీక్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అంటే నేటి తరాలకు తెలిసింది కేవలం జనవరి ఒకటి మాత్రమే. జనవరి ఒకటి అన్నది క్యాలెండర్ మారడం మినహా దాని నుండి నేర్చుకునేది లేదా దాని వెనుక శాస్త్రీయత లేదా చరిత్ర నాకు తెలిసి శూన్యం. అందుకే తెలుగు సంవత్సరాదిని గమనిస్తే దాని ఆవిర్భావం, దాని వెనుక దాగిన శాస్త్రీయతతో కూడిన తత్వం దాగి ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉగా అంటే నక్షత్ర నడక అని, ఆది అంటే మొదలు అని అర్థం. సృష్టి లేదా కాలం మొదలవడాన్ని ఉగాది అన్నారు. మరో రకంగా చూస్తే యుగం అంటే రెండు అనే అర్థం ఉంది. అంటే ఒకటి కాలం, రెండోది గ్రహాలు. కాలం రాసులలో ప్రవేశించడాన్ని బట్టి యుగము అన్నారు. యుగం ప్రారంభమైన రోజు కనుక యుగాది అన్నారు. అదే క్రమంగా ఉగాది అయ్యింది. జనవరి ఒకటిన పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు, ఐస్ క్రీంలు వంటివి తింటూ ఉంటే ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. ఉదాహరణకు బెల్లం తీపి ఆనందానికి ప్రతీక, ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం, వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలు జీవితంలో భాగమని గుర్తు చేస్తాయి. చింతపండు దాని స్వభావం పులుపు, నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులను అది తెలియజేస్తుంది. పచ్చి మామిడి మొక్కలు వగరు, కొత్త సవాళ్లు సిద్ధంగా ఉండమని చెబుతుంది. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులను గుర్తు చేస్తుంది. ఉగాది పచ్చడి తినడం వల్ల ప్రయోజనాలు కూడా అనేకం. అవేమిటో తెలుసుకుందాం. శతాయుష్యం వజ్రదేహం తదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశనం చ నింబ కందళ భక్షణం. దీని అర్థం వేపపూత బెల్లం తినడం వల్ల శరీరం వజ్రంలా గట్టిపడుతుంది, సర్వ సంపదలు వస్తాయి, ఎలాంటి కష్టాలైనా తీరిపోతాయి. శాస్త్రం ప్రకారం చూస్తే చైత్రమాసంలో భూమి సూర్యునికి చాలా దగ్గరగా ఉంటుంది. కనుకనే గ్రీష్మతాపం ఎక్కువగా ఉంటుంది. ఈ వేడి వల్ల కొన్ని రకాల వ్యాధులు రావడానికి, ప్రబలడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఉపద్రవాన్ని నివారించడానికి వేపపూత, బెల్లం తోడ్పడతాయి. పర్యావరణ పరిరక్షణ, దేహ పరిరక్షణతో పాటు కాలచక్ర గమనంలో అరవై ఏళ్లకోసారి ప్రకృతిలో సంభవించే వికృత పరిణామాలను, వాటి కారణంగా లోకంలో అలుముకునే గాఢ అంధకారాన్ని, దరిమిలా క్రమంగా విచ్చుకునే వెలుగురేఖలను ముందే లెక్కలు కట్టి, పరిణామాలను పసిగట్టి వివిధ పేర్లతో కాలపురుషుడి నడకను సంకేతించిన పెద్దల దూరదృష్టి ఉగాది పండుగలో దాగి ఉంది.
మన ధర్మాన్ని, పండగల వెనుక దాగి ఉన్న శాస్త్రీయతను మనం సరిగా అర్థం చేసుకోవాలి. అర్థాన్ని వివరించే పెద్దల కృషి కూడా ఇందులో ఉండాలి. ఈ పరంపర కొనసాగితే ప్రతిరోజు ఉగాదే. ఇక్కడ మనం ప్రత్యేకంగా అభినందించాల్సింది మన ప్రవాస తెలుగువారిని. జీవనోపాధి కోసం భౌతికంగా భారతదేశానికి దూరంగా జీవిస్తున్న మానసికంగా భారతీయతను, మన ధర్మాన్ని విడనాడకుండా వారు రాబో తరాలకు కూడా మన సంస్కృతి సౌరభాలను నేర్పించడం అభినందనీయం. మాతృభాషకు వారు చేస్తున్న కృషి కూడా అభినందనీయం. ఈ యజ్ఞంలో భాగంగా సింహాచలం మా మినర్వా విద్యాసంస్థలో విద్యార్థులకు ఉగాది వేడుకలు నిర్వహించి వాళ్ళలో ఆ ఔత్సాహికత పెంచే ప్రయత్నం చేశాం. ఇప్పుడు అందులో ప్రధాన అంశాలు చూద్దాం.
తెలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. పచ్చళ్ళ రుచులు తీపి, వగరు, చేదు, కారం, ఉప్పు. పొలంలో ఉప్పు మన శరీరానికి చాలా అవసరం. యాసిడ్స్ బ్యాలెన్స్ చేస్తుంది.
ఉగాది పచ్చడిలో వాడే మిరియాల గురించి చెప్పబోతున్నాను. మిరియాలు షడ్రుచులలో కారాన్ని సూచిస్తుంది. కోపం అనే లక్షణాన్ని సూచిస్తుంది. కారం రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. చర్మం సంబంధించిన వ్యాధుల్ని తగ్గిస్తుంది.
ఉగాది పచ్చడిలో వాడే చింతపండు గురించి చెప్పబోతున్నాను. చింతపండు షడ్రుచుల్లో పులుపును సూచిస్తుంది. చింతపండులో పొటాషియం అధికంగా ఉంటుంది. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. చింతపండులోని కెరోటిన్ గుండెకు హాని కలిగించే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. కఫం పోగొడుతుంది. నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులను సూచిస్తుంది. మామిడికాయ గురించి చెప్పబోతున్నాను. మామిడికాయ షడ్రుచుల్లో వగరును సూచిస్తుంది. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న కాయ మామిడికాయ. జ్ఞాపక శక్తిని పెంచుతుంది. క్యాన్సర్తో పోరాడడానికి సహాయపడుతుంది.
వేప పువ్వు గురించి చెప్పబోతున్నాను. వేప పువ్వు షడ్రుచులలో చేదును సూచిస్తుంది. దేహంలో మలినాలను తొలగించడానికి వేప పువ్వును ఉపయోగిస్తారు. వేపలో ఎన్నో అద్భుతమైన ఆయుర్వేద ఔషధీయ గుణాలు ఉన్నాయి.
నిజంగా వీళ్ళని చూసిన తర్వాత ఏం మాట్లాడాలో తెలియట్లేదు. అద్భుతం. నిజంగా అలా తర్ఫీదు ఇచ్చిన అధ్యాపకులందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సమయంలో ప్రిపేర్ అయ్యి చాలా ఎక్కడా తడబడకుండా పిల్లలు అద్భుతంగా ప్రదర్శించారు. ఎవరైతే ఆ, పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చారో, తర్ఫీదు ఇచ్చారో మున్ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు. ఉగాది శ- శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రెండు రోజులు, ఆ రెండు రోజుల సమయాన్ని కూడా చాలా చక్కగా మన తెలుగు మేడం గారు, మిగతా టీచర్లు కూడా ఈ అష్టదిగ్గజాలని ఇంత చక్కగా ఇంత తక్కువ కాలంలో ప్రదర్శన చేశారంటే ఇంకా ముందు ముందు మీరు చదువులో కూడా అంతే ప్రతిభను కనబరచాలని మరొక్కసారి పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరికీ కూడా బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ నాన్న, క్లాప్స్.
రామకృష్ణ గారు, మీ గురించి మాకు తెలుసు. అందుకే మీరు మేకతోక అనే పద్యాన్ని పద్యంగా పూరించండి.
ఆలకించండి ప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు.
మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. మేక వెనకాతల తోక, ఆ తోక వెనకాతల మరొక మేక, ఇలా చక్కగా చక్కగా చెప్పారు. సభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పొదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు. రాంభద్ర గారు, ఇప్పుడు మీ వంతు. రాంభద్ర గోల్కొండ మూలముండ పూలదండ కొత్తకుండ పదాల ఆధారంగా పద్యంగా పూరించండి.
రాజా మీ కొడుకుత్తగోల కొండవలె నుండు వినుమూల దుండడింక బండనమ్మన గెలిపింతు పాండుసుతుల నోర్మనన్ బోలదండ రేకొత్తకుండ.
సభాష్ రామభద్ర, ఎంత బాగా చెప్పారు. ఓ కురురాజా, నీ కొడుకు దుర్యోధనునిది ఉత్తగోల మనసు, కొండలాగా ఉంటారు కానీ బుద్ధి లేదు. యుద్ధం వస్తే ధర్మబద్ధులైన పాండవులు గెలుస్తారు, నీ కొడుకులు మరణిస్తారు అని కొత్త కుండను రేకొత్తకుండా చెప్పారు. భలా.
సూరన్న, ఇప్పుడు మీ వంతు. శ్రీహరి దశావతారాలని ఒక పద్యంగా పలికించండి.
మత్స్యమై సోమకుని వధించే, కూర్మమై కవపు కుండ మోసే, వరాహమై హిరణ్యాక్షుని గీటే, నరసింహమై హిరణ్య కశిపుని చీల్చే, వామనుడై బలిని పాతాళానికి పంపే, పరశురాముడై రాజుల దర్పాన్ని కూల్చే, శ్రీరాముడై రావణ్ణి వధించే, శ్రీకృష్ణుడై దుష్టుల్ని చంపే, బుద్ధునిగా త్రిపుర సంహారం చేయించే, కల్కీగా మారి నీతిహీనుల్ని కూల్చే.